కథ పేరు రేపు చేస్తా అనుకునే రాజు. ఒక రాజుకు మంచి సలహాదారు ఉండేవాడు. ప్రజలు సమస్యలు రాజు వరకు చేరితే రేపు చూద్దాం అని వాయిదా వేస్తూనే ఉండేవాడు. ఒకరోజు వరదల వల్ల గ్రామాలు మునిగిపోయాయి. ప్రజలు రాజును వేడుకున్నారు. పనులు ఆలస్యంగా ప్రారంభమయ్యాయి. లోటు నష్టం ఎక్కువయ్యింది. ఇప్పుడు సలహాదారు ఒక చిన్న పలక మీద రేపు చేసేదాన్ని ఈరోజే చెయ్యి అని రాయించి రాజభవనంలో పెట్టించాడు. రాజు తన తప్పు తెలుసుకుని తరువాత చిన్న పని అయినా అదే రోజు నిర్ణయం తీసుకునే అలవాటు పెట్టుకున్నాడు. నీతి: రేపు చేస్తా అనే అలవాటు చిన్న సమస్యను పెద్ద విపత్తుగా మార్చేస్తుంది.